హలో అండి అందరికీ, welcome to RR collection. ఈ వీడియోలో మీకు పంచలోహ బ్యాంగిల్స్ కొన్ని, తర్వాత యాంక్లెట్స్, ఇంకొన్ని మోడల్స్ అంటే చైన్స్ కూడా చూపిస్తాను. సో మీకు ఏ మోడల్స్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. ఇది RR collection number. COD option లేదండి, ఫోన్పే ఆర్ గూగుల్ పే చేసి పిక్ చేసుకోవాలి. డిటీడీసీ అండ్ స్పీడ్ పోస్ట్ రెండు అవైలబుల్ ఉంటాయి. మీ ఏరియా పిన్ కోడ్ని బట్టి పార్సల్స్ అనేది డిస్పాచ్ అవుతాయి. ఓకేనా? నేను వన్ బై వన్ మోడల్ చూపిస్తాను, మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ అయితే పంపించండి. ఇవి పంచలోహ యాంక్లెట్స్ అండి, చాలా చాలా సూపర్ ఉంటాయి, రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. అన్పాలిష్డ్ యాంక్లెట్స్ ఇవి. 11 సైజు, కాస్ట్ వచ్చేసి 600 పడుతుంది. స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహ ఐటమ్, మీరు యూజ్ చేస్తూ ఉంటే మంచి షైనింగ్ వస్తాయి. వెండి పట్టీలు ఎలా యూజ్ చేస్తారో అలా యూజ్ చేసేసుకోవచ్చు. హీట్ అబ్జార్బ్ చేసుకున్నప్పుడు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. జస్ట్ లెమన్ వాటర్లో వేసి క్లీన్ చేశారనుకోండి, మళ్ళీ షైనింగ్ వస్తుంది. ప్యూర్ పంచలోహ ఐటమ్, వెండి కాపీ డిజైన్లో వస్తున్న మోడల్ ఇది. గుత్తి అంటే చుట్టూ కూడా ఇలా మువ్వలు వస్తాయి, సన్న మువ్వలతో వస్తుంది. చాలా సూపర్ ఉంటుందండి ఐటమ్. జస్ట్ 600 రూపీస్ మాత్రమే. స్క్రీన్ షాట్ పంపించండి. మీరు ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది పాడయ్యే మెటల్ కాదు, మీరు యూజ్ చేస్తూ ఉంటే షైనింగ్ వస్తూ ఉంటుంది. ఓకేనా? ప్యూర్ పంచలోహ ఐటమ్, చుట్టూ మువ్వలతో కావాలి ఇలా అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ పంపించండి. చెప్పాను కదా, జస్ట్ 600 రూపీస్ మాత్రమే. 11 సైజ్ అండి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది ఐటమ్ అయితే. గట్టి చేత హ్యాండ్మేడ్ ఐటమ్ ఇది. అండ్ నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. మువ్వల్లోనే ఇలా కొంచెం పెద్ద మువ్వలు వస్తాయి అన్నమాట. సో ఇలా పెద్ద మువ్వలతో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పంపించండి.
ఇది సైజు 12 సైజ్ అవైలబుల్ ఉంది. 11 కూడా ఉందనుకుంటా, చెక్ చేస్తానండి. 650 పడుతుంది. 12 సైజు 650 పడుతుంది. స్క్రీన్ షాట్ పంపించండి. ఇలా చుట్టూ మువ్వలు వస్తాయి. యూజ్ చేస్తూ ఉంటే మంచి షైనింగ్ వస్తూ ఉంటుందండి మెటల్. ఇవి మధ్య మధ్యలో ఈ కొంచెం ఇలా డార్క్గా కనిపించేది ఏంటంటే మేకింగ్లో వచ్చేవి, అవి మీరు యూజ్ చేస్తూ ఉంటే పోతుంది. ఓకేనా? సో రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. కంప్లీట్గా చుట్టూ మువ్వలు వస్తాయి. మీడియం సైజ్ బోల్ మువ్వలు ఇవి. ఓకేనా? వెయిట్ ఏముండదు, కొంచెం లైట్ వెయిట్లో వస్తున్న ఐటమే. వెండి కాపీ డిజైన్. స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. 1250, 12 సైజు 650 పడుతుంది. సింగిల్ సింగిల్ మువ్వ చుట్టూ వస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే మంచి షైనింగ్ ఉంటాయి పట్టీలు. ప్యూర్ పంచలోహ ఐటమ్, 12 సైజ్ అండి ఇది. తర్వాత ఇది వచ్చేసి పర్ల్ చైన్. ఇది మ్యాక్సిమం స్టాక్ అయిపోయిందండి. మొన్న వీడియోలో కూడా చూపించాను, నిన్ననో మొన్ననో చూపించాను. ఇది 400 మాత్రమే. స్క్రీన్ షాట్ తీసుకోండి, అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. 24 ఇంచెస్ లెంత్ వస్తుంది. తర్వాత ఇంకొక మోడల్ వచ్చేసి 450 పడుతుంది. ఇలా సన్నగా వస్తుందన్నమాట. పంచలోహ చైన్ అండి. చాలా చాలా సూపర్ ఉంటుంది. గోల్డ్ కాపీ డిజైన్లో వస్తున్న మోడల్ ఇది. ఇలా బీడ్స్ వస్తాయి, స్టోన్ వర్క్ వస్తుంది. మెరూన్ కలర్ స్టోన్ వర్క్తో వస్తుంది. ఈ ప్యాటర్న్లో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 18 ఇంచెస్ లెంత్ వస్తుందండి. Short neck chain just 450 free shipping. Screen shot పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. With adjustable links 18 to 19 inches length వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి ఆప్షన్ అనమాట. ఇది పంచలోహ స్టోన్ చైన్ అండి. వైట్ స్టోన్ వర్క్తో వస్తుంది. వైట్ స్టోన్స్ వస్తాయి, చుట్టూ కంప్లీట్గా స్టోన్సే వస్తాయి. ఇలా ఉంటుందన్నమాట. లెంత్ వచ్చేసి 24 ఇంచెస్ లెంత్ ఉంటుంది.
24 కాదు, సారీ అండి, 22 ఇంచెస్. 22 ఇంచెస్ లెంత్ వస్తుంది. చాలా చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. స్టోన్స్ వస్తాయి, కంప్లీట్గా స్టోన్ వర్క్తో వస్తున్న ఐటమ్. సింపుల్గా ఉంటుంది, గోల్డ్ లుక్లో ఉండే ఐటమ్. స్క్రీన్ షాట్ పంపించండి, అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. ఇది కాస్ట్ వచ్చేసి 375 ఫ్రీ షిప్పింగ్ అండి. Single line 375 free shipping. చాలా చాలా సూపర్ ఉంటుంది ఐటమ్. హై క్వాలిటీ స్టోన్ వర్క్తో వస్తున్న ఐటమ్, జస్ట్ 375. తర్వాత సైడ్ లాకెట్తో వస్తున్న చైన్ ఇది. ఇది చైన్ వచ్చేసి 3 మెటల్ చైన్ అండి. తర్వాత సైడ్ లాకెట్ వచ్చి పంచలోహ లాకెట్తో వస్తుంది. బ్యాక్ క్లోజ్డ్ ఉంటుంది. మల్టీ కలర్ స్టోన్ వర్క్తో వస్తుంది. చైన్ వచ్చేసి సన్న చైన్ ఉంటుంది. జస్ట్ 625 రూపీస్ మాత్రమే. 30 ఇంచెస్ చైన్ అండి. చాలా చాలా సూపర్ ఉంటుంది. మంచి ఆఫర్లో వస్తున్న ఐటమ్. సైడ్ లాకెట్ వస్తుంది. తర్వాత మీకు ఏమంటారు, ఇది తాళి ఆప్షన్ అలా రాదు. జస్ట్ సైడ్ లాకెట్ చైన్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుందండి. తాళి ఆప్షన్ అయితే ఉండదు దీనికి, ఓకేనా. జస్ట్ సైడ్ లాకెట్ లాగా వేసుకోవడానికి అయితే బాగుంటుంది. 30 ఇంచెస్ చైన్, లాంగ్ చైన్ వస్తుంది. జస్ట్ 625 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. గోపి చైన్ మోడల్ వస్తుంది, ఇలా సన్న చైన్, 30 ఇంచెస్ చైన్. తర్వాత 30 ఇంచెస్ చైన్ ఇలా లాకెట్ వస్తుందండి. ప్యూర్ పంచలోహ లాకెట్తో మేకింగ్ అయిన ఐటమ్. లాకెట్ వచ్చేసి పంచలోహ వస్తుంది. చైన్ వచ్చేసి 3 మెటల్ చైన్ వస్తుంది. రీపాలిషబుల్ చైన్. మీరు వన్స్ ఇది ఐటమ్ తీసుకున్నారంటే 3-4 ఇయర్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు రీపాలిష్ చేయించుకుంటూ. అంత ఈజీగా పోయే పాలిష్ కాదు. అండ్ మెటల్ కూడా మంచి మెటల్ వస్తుంది. సో రెగ్యులర్గా యూజ్ చేసుకున్న వాళ్ళకు కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది లాకెట్ వచ్చేసి ప్యూర్ పంచలోహ లాకెట్ అండ్ చైన్ వచ్చేసి 3 మెటల్ చైన్. టోటల్ లెంత్ వచ్చేసి మీకు 30 ఇంచెస్ లాంగ్ చైన్. ఇలా ఎక్స్ట్రా చైన్ లాగా లాకెట్ చైన్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళకైతే బాగుంటుంది. Just 750 free shipping. Screen shot పంపించండి, అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. 750 కాస్ట్తో పాటు మెన్షన్ చేయండి.
తర్వాత ఇది 3 లైన్స్లో వస్తున్న బాల్ చైన్ అండి. అకేషనల్ వేర్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. స్టెప్ బై స్టెప్ వస్తుంది చైన్. చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే. ఇలా ఉంటుంది అనమాట, స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ పంపించండి. బాల్స్ కూడా హై క్వాలిటీ బాల్స్ వస్తాయి. ప్రీమియం క్వాలిటీ ఐటమ్. కొంచెం అంటే మరీ హెవీ వెయిట్లో ఏముండదు, కొంచెం మామూలు మీడియం వెయిట్లో వస్తుంది. ఓకేనా? మరీ లైట్ వెయిట్ ఐటమ్ అయితే కాదండి, వెయిట్ వస్తాయి, but not heavy weight. Okay, 750. Okay, 750 free shipping అండి. స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. ఇవి ఒక 2-3 పీసెస్ ఉన్నాయంటే స్టెప్ బై స్టెప్ వస్తుంది. టోటల్ లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ లెంత్ ఉంటుంది. లాస్ట్ వన్ దీంతో కలిపి 28 ఇంచెస్ లెంత్ వరకు వస్తుంది. స్క్రీన్ షాట్ పంపించండి, అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. బాల్ చైన్ అండి, 3 steps ball chain, premium quality item ఇది. High quality polished item. 2-3 times వరకు రీపాలిష్ చేయించుకోవచ్చు. ఇది పంచలోహ ఐటమ్ కాదు, 3 మెటల్ చైన్. ఓకేనా? రెగ్యులర్గా అంటే ఈ టైప్ ఆఫ్ చైన్స్ రెగ్యులర్గా యూజ్ చేసుకోము కాబట్టి మీకు లుక్ వైజ్గా అయితే గోల్డ్ లుక్ ఉంటుంది. మీరు ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా యూజ్ చేస్తే మాత్రం మీకు బోర్ కొట్టినంత కాలం యూజ్ చేసుకోవచ్చు. మెటల్ అయితే చాలా బాగుంటుంది అండ్ పాలిష్ కూడా హై క్వాలిటీ పాలిష్ వస్తుంది. చూస్తున్నారు కదా, సేమ్ గోల్డ్ చైన్ ఎలా ఉంటుందో అంత లుక్ ఉంటుందండి. ఓకేనా? స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. 750 అండి, ఒక జీరో పడింది అందులో, సారీ. ఇవి లేడీస్ బ్రేస్లెట్స్ అండి. ఏడీ స్టోన్ వర్క్తో వస్తుంది. మంచి స్టైలిష్గా ఉండే ఐటమ్. లైట్ గ్రీన్ స్టోన్ వస్తుంది అండ్ ఇదంతా కూడా వైట్ స్టోన్స్ వస్తాయి. సీజెడ్ వర్క్ వస్తుంది. సెంటర్లో వచ్చేదంతా ఏడీ స్టోన్ వర్క్. చాలా చాలా సూపర్ ఉంటుంది. ఇలా సిల్వర్ పాలిష్తో వస్తుందండి. అడ్జస్టబుల్ చైన్ వస్తుంది ఇలా. 450 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. మామూలుగా ఏ సైజ్ వాళ్ళకైనా కూడా అడ్జస్ట్ అవుతుంది సైజు. ఓకేనా? ఇలా ఉంటుంది. అడ్జస్టబుల్స్ ఇలా వస్తాయి అన్నమాట. Just 450 free shipping. Screen shot పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. 450 మాత్రమే. కంప్లీట్గా స్టోన్ వర్క్ వస్తుందండి. హై క్వాలిటీ స్టోన్ వర్క్తో వస్తున్న ఐటమ్. చైన్ కూడా మంచి సన్న చైన్ వస్తుంది. వెండిలో చేపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. లుక్ వైజ్గా చాలా బాగుంటుంది ఐటమ్. జస్ట్ 450.
తర్వాత ఇందులోనే ఇంకొక బ్రేస్లెట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. లైట్ బ్లూ కలర్తో వస్తుంది, ఇలా ఉంటుంది. సో ఇలా కావాలంటే పిక్ చేసుకోండి. సేమ్ ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, బాగుంటుంది ఐటమ్ అయితే. ఈ లోపల కూడా లోపల ఒక ఇట్లా రబ్బర్ బాల్ లాగా వస్తుందండి. ఈ చైన్కి టచ్ ఏం అవ్వదు ఇది, ఓకేనా? బాగుంటుంది item. Just 450 free shipping. Only 2 ప్యాటర్న్సే ఉన్నాయి. పింక్ ఉంది, బ్లూ, లైట్ బ్లూ. ఏది పిక్ చేసుకున్నా 450. తర్వాత నెక్స్ట్ ఐటమ్ పంచలోహ అన్పాలిష్డ్ బ్యాంగిల్స్. సింగిల్ బ్యాంగిల్ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకు బాగుంటాయి ఇవి. ఇలా కడా మోడల్ వస్తాయండి. ఇవి అన్పాలిష్డ్ బ్యాంగిల్స్. పెయిర్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. బ్రాడ్ వస్తాయి, మంచి థిక్నెస్తో వస్తున్న ఐటమ్ ఇది. మీరు ఎన్ని ఇయర్స్ యూజ్ చేసినా కూడా పాడవని మెటల్, ప్యూర్ పంచలోహ ఐటమ్, థిక్గా వస్తుంది. సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకోవాలనుకున్న వాళ్ళైతే 2 పిక్ చేసుకోండి. లేదా 2 బ్యాంగిల్స్ అంటే గ్లాస్ బ్యాంగిల్స్తో వేసుకోవాలనుకున్న వాళ్ళైతే 4 బ్యాంగిల్స్ పిక్ చేసుకోవచ్చు. 4 బ్యాంగిల్స్ అయితే 800 ఫ్రీ షిప్పింగ్ అండి. 1 పెయిర్ అయితే 450 ఫ్రీ షిప్పింగ్. బ్రాడ్ వస్తుంది బ్యాంగిల్, చాలా చాలా సూపర్ ఉంటుంది. కడా మోడల్ వస్తాయి. పంచలోహ బ్యాంగిల్స్లో ఇవి సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అండి. కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ 28 సైజ్ అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పంపించండి. Set of 4 bangles 600 free shipping. Pure పంచలోహ unpolished bangles, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. సెల్ఫ్ డిజైన్ కూడా ఏమీ ఉండదు. కంప్లీట్ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఇవి. ఓన్లీ 28 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. అంతే, 28 సైజ్ ఉంది. 28 సైజ్ కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని పిక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహ ఐటమ్, చాలా చాలా సూపర్ ఉంటుంది ఐటమ్. రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. మీరు యూజ్ చేస్తూ ఉంటే మంచి షైనింగ్ వస్తుంది. ఈ మెటల్ మీద ఎలాంటి పాలిష్ ఉండదు. రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు.
తర్వాత ఇంకొక మోడల్ చూపిస్తాను. సేమ్ కాస్ట్లో వస్తున్న item, set of 4 bangles 600 free shipping. Unpolished బ్యాంగిల్స్లో ఇది ఒక మోడల్. ఇది సెల్ఫ్ డిజైన్తో వస్తుంది. చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే, రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి. గోల్డ్ కాపీ డిజైన్లో వస్తున్న ఐటమ్ ఇది కూడా చూస్తున్నారు కదా. మీకు వీడియోలో ఎలా ఉంటాయో రియల్ లుక్లో కూడా అలానే ఉంటాయండి. అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ ఇవి. మీరు ఎన్ని ఇయర్స్ యూజ్ చేసినా కూడా ఇదే షైనింగ్తో ఉంటాయి. రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్. గ్లాస్ బ్యాంగిల్స్తో వేసుకోవచ్చు. మీరు చెప్తే కానీ వేరే వాళ్ళకి అర్థం కాదు, అంటే గోల్డ్ బ్యాంగిల్స్ అని అనుకుంటారు ఎవరు చూసినా. అంత బాగుంటాయి. మీరు ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసేసుకోవచ్చు ఇవి అన్పాలిష్డ్ బ్యాంగిల్స్. తర్వాత నెక్స్ట్ మోడల్ పంచలోహ ఇయర్ రింగ్స్. ఇవి రీస్టాక్ అయిందండి ఐటమ్. స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని పిక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహతో మేకింగ్ అయిన ఐటమ్, రెగ్యులర్ యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. సింపుల్గా ఉండే ఐటమ్, లైట్ వెయిట్లో వస్తున్న ఐటమ్. కంప్లీట్గా బ్లాక్ స్టోన్, అంటే పైన రెండు స్టోన్స్ ఉన్నాయి, బ్లాక్ స్టోనే. అండ్ కింద వచ్చేసి మీకు జుమ్కాకి కూడా టోటల్ ఇవి క్రిస్టల్స్ అండి, బ్లాక్ క్రిస్టల్స్తో వస్తాయి. చాలా క్యూట్గా ఉంటుంది ఐటమ్ అయితే. సేమ్ గోల్డ్లో చేపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మన దగ్గర రెగ్యులర్గా రన్ అయ్యే ఐటమే, ఫాలో అయ్యే వాళ్ళకైతే వెల్ నోన్ మోడల్ ఇది. ఓకేనా? ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మంచి మంచి వీడియోస్ అవైలబిలిటీలో ఉన్న, అంటే మ్యాక్సిమం రీసెంట్ వీడియోస్లో ఉన్న స్టాక్ అంతా అవైలబుల్ ఉంటుంది. మరీ ఓల్డ్ వీడియోస్ కాకుండా, అంటే కొన్ని మోడల్స్ రీస్టాక్ అవన్నీ ఉంటాయి. సో కొంచెం రీస్టాక్ అంటే కొంచెం రీసెంట్ వీడియోస్ చూడండి, అందులో నుంచి స్క్రీన్ షాట్స్ పంపించండి. ఓకేనా? ఇదనమాట రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి సింపుల్ మీడియం సైజులో వస్తున్న jhumkas. 350 free shipping. Screen shot పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి.
తర్వాత ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్, అన్పాలిష్డ్ బ్యాంగిల్స్లో ఇది ఇంకొక మోడల్ అండి. మోడల్ కూడా చూసుకోండి, గోల్డ్ కాపీ మోడల్లో వస్తున్న ఐటమ్. చాలా వరకు తెలిసే ఉంటుంది ఈ మోడల్. ఓకేనా? అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ పెయిర్ కాస్ట్ వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్. సైజ్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. చాలా చాలా సూపర్ ఉంటాయి. అంటే జనరల్గా మనకు వచ్చే సైజెస్ 24, 26, 28, 22 కూడా వస్తాయి, 210 కూడా వస్తాయి కొన్ని మోడల్స్లో. బట్ ఎగ్జాక్ట్ సైజ్ నాకు ఐడియా లేదు వీటిలో ఎన్ని ఉన్నాయో, అందుకని ఒకసారి అయితే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. ప్రజెంట్గా నేను పట్టుకుంది మాత్రం ఇది 26 సైజ్. ఓకేనండి. స్క్రీన్ షాట్స్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఇవి లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. ఇలా వస్తాయి. సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న మంచి స్టైలిష్గా ఉంటాయి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్, అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ ఇవి కూడా. పెయిర్ బ్యాంగిల్స్ వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్. 2 పెయిర్స్ అయితే 750 ఫ్రీ షిప్పింగ్. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం బ్రాడ్ మోడల్ వస్తుందన్నమాట. 400 పెయిర్ కాస్ట్. ఇంతసేపు కాస్ట్ కనబడచ్చు. పెయిర్ కాస్ట్ 400 ఫ్రీ షిప్పింగ్ అండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఇందులో 26, 24 అవైలబుల్ ఉన్నాయి. వేరే సైజెస్ కూడా చెక్ చేస్తాను నేను. చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళకి. నెక్స్ట్ ఐటమ్ ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అండి. చాలా చాలా సూపర్ ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ వేసుకునే వాళ్ళైతే 2 పిక్ చేసుకోండి, లేదా గ్లాస్ బ్యాంగిల్స్తో పేర్ చేయాలనుకున్న వాళ్ళైతే 4 పిక్ చేసుకోండి. పెయిర్ కాస్ట్ వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది ఐటమ్, థిక్గా వస్తుంది మెటల్. ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అన్పాలిష్డ్ బ్యాంగిల్స్. తర్వాత అన్పాలిష్డ్ బ్యాంగిల్స్లోనే ఇది ఇంకొక మోడల్. ఓన్లీ 26 సైజ్ అవైలబుల్ ఉందండి. ఇవి set of 4 bangles 600 free shipping. Pure పంచలోహ item. నేను రెగ్యులర్గా ఏంటి లైవ్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. రెగ్యులర్గా లైవ్ చేయడానికి అంటే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మీకు అంటే రీస్టాక్ అవుతున్న ఐటమ్స్ ఒకటి చూపిస్తాను. తర్వాత నా దగ్గర అవైలబుల్ ఉన్న స్టాక్ అంటే అయిపోతూ ఉంటాయి కదండి. సో అందుకనే మీకు సైజెస్ ఒక ఐడియా ఉంటుందని నేను రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను. బ్యాంగిల్స్ అంటే మొన్న చూపించినవే ఈరోజు కొన్ని సైజెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకనే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, అంటే చెప్పేటప్పుడు వీడియో చేసేటప్పుడు కంపల్సరీ అవైలబుల్ ఉన్న సైజెస్ కూడా మెన్షన్ చేస్తాను. దాన్ని బట్టి బుక్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ సైజ్ ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటారండి. ఓకేనా? ఇది 26 సైజ్ అండి. 26 సైజ్లో ఓన్లీ 26 సైజ్లో మాత్రమే అవైలబుల్ ఉంది ఈ ప్యాటర్న్. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా పిక్ చేసేసుకోండి. Set of 4 bangles 600 free shipping. పంచలోహ unpolished bangles అన్నీ కూడా గోల్డ్ కాపీ డిజైన్లో వస్తున్న బ్యాంగిల్స్ ఇవి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వస్తున్న ఐటమ్ ఇది. పెయిర్ కాస్ట్ వచ్చేసి 585 పడుతుందండి. స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి సింపుల్ ఐటమ్, డైమండ్ కట్లో వస్తున్న బ్యాంగిల్స్. సింగిల్ బ్యాంగిల్ అయినా వేసుకోవచ్చు రెగ్యులర్గా, అంటే ఆఫీస్ వేర్కి అయితే very very suitable item. Just 585 free shipping. Screen shot పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. డైమండ్ కట్లో వస్తాయి అన్పాలిష్డ్ బ్యాంగిల్స్, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని ఇయర్స్ యూజ్ చేసినా కూడా ఇలానే ఉంటాయి బ్యాంగిల్స్. ఓకేనా? గోల్డ్ బ్యాంగిల్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. Just 585 free shipping. Screen shot పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా హ్యాండ్ మేడ్ ఐటమ్. మీరు యూజ్ చేస్తూ ఉంటే మంచి షైనింగ్ వస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఇవి అన్పాలిష్డ్ రింగ్స్ ఈ షైనింగ్లో ఉంటాయి అన్నమాట. మీరు ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇందులో నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. ఇది RR collection number. మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్స్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పిక్ చేసుకోండి. Thank you all, good night అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.